గాలికొదిలేసి బిఆర్ఎస్ అని మారిపోయినాయి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేషనల్ ఇవాళ బిజెపి పార్టీ నేషనల్ కానీ ఈ తెలంగాణ అస్తిత్వం ఈ తెలంగాణ పోరాటం ఈ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నడి బజారులో వదిలిపెట్టిపోయినటువంటి పార్టీలు పార్టీలు ఒకవైపు ఉంటే ఆ అస్తిత్వాన్ని ఈ భూజానికి ఎత్తుకొని వారి ఆకాంక్షలను నెరవేర్చడం విధంగా తెలంగాణ అనేటువంటి పేరును దాంట్లోకి తీసుకోవడం జరిగింది దశాబ్దాలుగా అధికారానికి దూరంగా ఉన్నటువంటి జాతులకు అధికారాన్ని అందించడమే లక్ష్యంగా రాజ్యాధికారం అనేటువంటి పదాన్ని దాంట్లోకి తీసుకురావడం జరిగింది ఇక పార్టీ సింబల్ లో పార్టీ జెండాలో మనం ఇక్కడ చూడ ఇట్లా ఒకవైపు చేను గొలుసులు ఇది రైతులకు సంబంధించినటువంటి సింబల్ ఇది కార్మికులకు సంబంధించినటువంటి సింబల్ ఇది సమస్త సమాజం పిడికిలి బిగించి అధికారం అనేటువంటి ఆకాంక్ష కొద్దు ముందుకు పోతున్న సందర్భంలో దీన్ని డిజైన్ చేసినటువంటి రాజేశం గారు అత్యంత కీలకంగా అనేక పార్టీలకు అనేక పెద్ద పెద్ద కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా ఇది సింబల్ ఇక్కడ ఎరుపు ఆకుపచ్చ ఎరుపు కార్మికుడి కష్టానికి చెమటకు రక్తానికి ప్రతిరూపమైతే ఈ ఆకుపచ్చ రైతు పండించిన పంట ఆయన కష్టానికి ప్రతిరూపంగా ఇది కార్మికులు కర్షకుల చేత ప్రారంభించబడుతున్నటువంటి పార్టీగా ఈ తెరీకి తీసుకురావడం జరిగింది ఇది పార్టీకి ఉన్నటువంటి ఆలోచన ఇక్కడ ఆత్మ గౌరవం మా వరంగల్ ప్రవీణ్ వచ్చింది ఆత్మ గౌరవం దశాబ్దాలుగా మన ఆత్మ గౌరవం మీద దాడి చేసినటువంటి దాడి చేసినటువంటి సందర్భంలో ఈ ఆత్మ గౌరవం నిలబెట్టుకోవడం కోసం బాలిస మనస్తత్వాన్ని కథం చేసి ఆత్మగౌరవం అనే నినాదాన్ని ఇక్కడికి ఆత్మ ఆత్మగౌరవం అధికారం వాటా ఆత్మగౌరవం అధికారం వాటా ఇది మెజార్టీ ప్రజలకు దక్కాలి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మేము ఎవడి సొమ్ము అడగట్లేదు మేము ఎవడికి వ్యతిరేకం కాదు మేము మాకు రావలసిన వాటా కోసమే మేము మాట్లాడుతూ ఉన్నాం ఇవాళ మెజార్టీ ప్రజలైనటువంటి ఒక రాజకీయ పార్టీగా ఆవిర్భవిస్తున్నటువంటి క్రమంలో ఈ కృష్ణా ఓటల్ బయట ఒక్క ఫ్లెక్సీ అన్న ఉందా ఉందా ఒక్క ఫ్లెక్సీ అన్నా ఒక్క ఫ్లెక్సీ లేకుండా ఇక్కడ ఉన్నటువంటి ఒక ఆధిపత్య కుల అధికారి ఎర్లీ మార్నింగ్ నుంచే వాటిని చింపుతా ఉంటే నేను కూడా అనుకున్నా నీవు ఇయాల నువ్వు రాసి పెట్టుకో నీ అహంకారాన్ని ఓట్ల ద్వారా అణిచి మిమ్మల్ని మూలకు కూర్చుండ పెట్టబోతా ఉన్నా చెప్పి తెలియజేస్తా ఉన్నా చివరి క్షణం వరకు ఈ హాలు క్యాన్సిల్ చేస్తున్నామని పొద్దున పది గంటల వరకు ఈ హాలు ఇవ్వద్దని అనేక రకాల ఒత్తిళ్లున్నాయి సార్ అని చెప్తా ఉన్నా అనేక రకాల ఒత్తిళ్ళు చేస్తే ఇవాళ ఈ బీసీ పార్టీ అనౌన్స్మెంట్ ఇక్కడ జరిగింది ఇక్కడితో ఆగిపోతుందని నాకేం భ్రమ లేదు ఈ అగ్రవర్ణ పార్టీలు ఇక్కడితో బీసీల పార్టీని వదిలిపెడితే నాకేం భ్రమ లేదు కానీ నేను మీకంటే పది రోజులు అడ్వాన్స్ ఉంటా అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మీకంటే పది రోజులు అడ్వాన్స్ ఉంటా